బురఖాలో ఉన్న డాక్టర్ షహీన్, ఆమె ఫోటో కొన్ని గంటల్లో తెగ వైరల్ అయ్యింది. మీ అందరూ గమనించే ఉంటారు. ఢిల్లీ ఎర్రకోట ముందు జరిగిన పేలుళ్లల్లో అత్యంత కీలకమైన పాత్ర పోషించిన నెట్వర్క్ ఏమిటి అని పోలీసులు, ఎన్ఐఏ బృందాలు, ఇతర జాతీయ దర్యాప్తు బృందాలు ఛేదించుకుంటూ వెళుతూ ఉంటే ఫరీదాబాద్ ఉగ్ర కుట్రలో భాగస్వామిగా ఉన్న డాక్టర్ షహీన్ అనే ఈ బుర్కా లేడీ విషయం బయటికి వచ్చింది. ఈమె ఏదో జస్ట్ ఒక చిన్న సహాయం చేయడం కాదు, ఒక కుట్రకు సంబంధించి ఏదో జస్ట్ సహాయం చేశాను కాదు, చాలా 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 పెద్ద నెట్వర్క్ను ఈమె తయారు చేస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత జైషే చీఫ్ మసూద్ అజర్ కుటుంబం మొత్తం పైకి లేచిపోయింది. ఆ దెబ్బకు ఆ జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ వాళ్ళు ఏం మొదలెట్టారంటే ఎలాగైనా సరే మహిళా బ్రిగేడ్లను ఏర్పాటు చేయాలి అని చెప్పి ప్లాన్ చేశారు. సో మహిళలను ఉగ్రవాదులుగా ఎక్కువగా తయారు చేసి ప్రయోగిస్తే అంత సులభంగా క్యాచ్ చేయలేరు, అదొకటి. రెండోది, మహిళ అన్న పేరు మీద ఒక ఇమ్యూనిటీ ఉంటుంది అరెస్ట్ అయినా కానీ కదా. ఇట్లా రకరకాలుగా ఆలోచించి వాళ్ళు ఏం చేశారు ఆ ఉగ్ర సంస్థ వాళ్ళంటే ఎలాగైనా ఆన్లైన్ కోర్సులు స్టార్ట్ చేయాలి అని చెప్పి స్టార్ట్ చేశారు. సో జమాతుల్ మొమినాత్ విభాగానికి మసూద్ అజర్ సోదరి సాదియా అజార్ ఆమె నేతృత్వం వహిస్తోంది. ఆ విభాగంలో భాగస్థురాలిగా డాక్టర్ షహీన్ చాలా కీలకమైన బాధ్యతలు పోషిస్తోంది. ఆమె ఏం చేస్తోందంటే ఈ డాక్టర్ షహీన్ మన భారతదేశంలో ఈ ఉగ్రవాదుల కోసం అని చెప్పి మహిళా విభాగాలు స్థాపించి వాళ్ళ రిక్రూట్మెంట్ చేపట్టడం లాంటి కార్యకలాపాలు నిర్వహిస్తోంది అని నిఘా వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ డాక్టర్ షహీన్ షాహిద్ లక్నోలోని లాల్ బాగ్ ప్రాంతానికి చెందిన నివాసి. ఫరీదాబాదులోని మాడ్యూల్ మీద ఆపరేషన్ నేపథ్యంలో ముగ్గురు డాక్టర్స్ని అధికారులు అరెస్ట్ చేశారు. ఆ ముగ్గురు ఆదిల్ అహ్మద్, ముజమ్మిల్ షకీల్, అలాగే ఈ లేడీ డాక్టర్ బుర్ఖా డాక్టర్ షహీన్. ఈ ముగ్గురిని డాక్టర్లను అధికారులు అరెస్ట్ చేశారు. ఈ ముజమ్మిల్ అనే డాక్టర్ గాడికి షాహీన్కు చాలా దగ్గర సంబంధాలున్నాయి అన్న విషయం తెలుస్తోంది. ఆయుధాలను దాచిపెట్టడానికి ఉపయోగించినటువంటి కారు మహిళా డాక్టర్ పేరు మీదే ఉంది అని చెప్పి అధికారులు ఐడెంటిఫై చేశారు. సో ఈ మహిళా డాక్టర్ విషయము తెలియగానే, అది కూడా ఎలా తెలిసింది, ఈ డాక్టర్ ముజమ్మిల్ అనేవాడిని అరెస్ట్ చేశారు కదా 1.5 డే కింద జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో. వాణ్ణి తమదైన శైలిలో అధికారులు విచారించారు. సరే, చితగ్గొట్టారా, నవరంధ్రాల్లో కారపొడి కొట్టారా, ఏం చేశారనేది మనకు తెలియదు. మొత్తానికైతే వాడు ఈమె పేరు బయట పెట్టాడు. సో ఇమ్మీడియట్గా ఈమెను అరెస్ట్ చేసి విచారణ కోసం శ్రీనగర్కు తరలించారు. అసలు ఏంది ఈమె కథా కమామీషా అని చెప్పి చూస్తే పోలీసులు ఆశ్చర్యపోయారు. ఫుల్లుగా అండి ఈమెకు ఉగ్రవాద నెట్వర్క్తో సంబంధాలు ఉన్నాయి. పైగా భారతదేశంలో పేద వాళ్ళు ఉంటారు కదా, ముఖ్యంగా పేద ముస్లిం మహిళలను ఉగ్రవాదం వైపు తీసుకెళ్లడము, భారతదేశానికి వ్యతిరేకంగా వాళ్ళని తయారు చేయడము అదొక పని. రెండో పని, హిందువులలో పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను వాళ్ళ పేదరికాన్ని ఆసరాగా చేసుకొని ఇంకా రకరకాల ఆసరాగా చేసుకుని వాళ్ళను ముస్లిం మతంలోకి మార్చడం. ఈ రెండు కార్యక్రమాలు ఈమె చేస్తుందన్నమాట. ఫస్ట్ ఇమ్మీడియట్గా చేస్తున్నటువంటి కార్యక్రమం ఆగమేఘాల మీద ఏంటంటే మహిళలను, ముఖ్యంగా ముస్లిం మహిళలను ఆకర్షించి వాళ్లకు ఆన్లైన్ కోర్సులు నిర్వహిస్తూ ఈమె వాళ్ళని మీట్ అవుతూ మెల్లిగా ఉగ్రవాదం వైపుకు, అతివాదం వైపుకు వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళడం, ఈ ప్రయత్నాలు ఈమె చేస్తుంది. అంతేకాదు, తమ ఉగ్రవాద కార్యకలాపాల కోసం ఈ నిందితులు దాదాపు 45 లక్షల రూపాయలు సేకరించినట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు ఐడెంటిఫై చేసినట్టుగా తెలుస్తోంది. ఈ 45 లక్షల రూపాయలు సేకరించడం అన్నటువంటి విషయంలో ఈ లేడీ డాక్టర్ షహీన్ చాలా కీలకంగా వ్యవహరించింది. ఎందుకంటే డాక్టర్గా తనకున్నటువంటి నేపథ్యం కావచ్చు, సమాజంలో డాక్టర్ అనగానే ఒక రకమైన గౌరవం వచ్చేస్తుంది. సో పరిచయాలు ఒక రకంగా ఉంటాయి. ఆ నేపథ్యము, పరిచయాల మాటున ఆమె నిధుల సమీకరణ ఇవన్నీ కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టింది. అంటే సంక్షేమ కార్యక్రమాల కోసం ఈ నిధులు అన్నట్టుగా స్టార్ట్ చేసి మెల్లిగా ఆ డబ్బులన్నింటినీ ఉగ్రవాద కార్యకలాపాలకు మళ్లించడం. అంటే కావాల్సిన పేలుడు పదార్థాలు కొనడము, కావాల్సిన ఎక్విప్మెంట్ కొనడము, దానికోసం అన్నమాట. అందులో ఈ డాక్టర్ ముజమ్మిలు, డాక్టర్ ఉమర్, ఈ షాహీను, వీళ్ళందరి మధ్యలో అండి ఒక సీక్రెట్గా సమాచారం మార్పిడి కూడా వీళ్ళు చేసుకున్నారు. ముఖ్యంగా వీళ్ళు ఈ ఆర్ఎక్స్ అని చెప్పి ఉండి ప్రిస్క్రిప్షన్ రాస్తారు చూసారా, ప్రిస్క్రిప్షన్ ప్యాడ్స్, తర్వాత డాక్టర్ల మధ్య మామూలుగా ఈ డాక్యుమెంట్లు ఇవన్నీ ఉంటాయి కదండి. పేషెంట్ తాలూకు ఏమేం జరిగింది, సర్జరీలు ఏం జరిగాయి, పేషెంట్కి సంబంధించిన విషయాలు వివరాలు కానీ రాస్తారు కదా జనరల్గా ఒక నోట్స్ లాగా. డాక్టర్స్ సర్జరీలు జరిగినప్పుడు చాలా పెద్ద పెద్ద నోట్సులు రాస్తారు. ఈ డాక్టర్స్ మధ్య ఎక్స్చేంజ్ చేసుకునే సమాచారం కూడా ఎలా ఎక్స్చేంజ్ చేసుకున్నారు వీళ్ళు అని అంటే, ఆ ప్యాడ్స్ మీద ఇది ప్రిస్క్రిప్షన్ ప్యాడ్స్ వాటన్నింటినీ ఉపయోగించి చూడ్డానికి ఏదో మందుల గురించి రాస్తున్నారు, ఇంకేదో ఒక పేషెంట్ గురించి రాస్తున్నారు అన్నట్టుగా ఉంటుంది సమాచారం. కానీ దాని లోపల సమాచారం ఏముంటుంది అంటే ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన కార్యక్రమాలు, నెక్స్ట్ ఎవరెవరిని అతివాదం వైపు ఎలా తీసుకెళ్తున్నారు, ఎవరెవరిని తయారు చేస్తున్నారు, ఏ మందుగుండు ఎక్కడ అప్పగించారు, ఏ మందుగుండు సామాగ్రి తయారయ్యిన తర్వాత దాన్ని ఎవరింట్లో దాచిపెట్టారు, ఎక్కడికి మూవ్ చేస్తున్నారు, దీనికి సంబంధించిన సమాచారం మొత్తం దాని ద్వారా ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నారు ఇన్ఫర్మేషన్. ఇక నగదు అక్రమ రవాణా కార్యకలాపాలు వీటన్నింటినీ చాలా తెలివిగా హ్యాండిల్ చేసుకుంటూ వచ్చారు. అల్ ఫలాలా అనే నెట్వర్క్తో ఈ డాక్టర్ షాహీన్కు ఉన్నటువంటి సంబంధం గురించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం దర్యాప్తు సంస్థలు చాలా వేగంగా దర్యాప్తును కొనసాగిస్తూ ఉన్నాయి. ఈ డాక్టర్ షహీన్ నిజానికి ఉత్తరప్రదేశ్ వాస్తవ్యురాలు. ఎవడైతే ఆ ఢిల్లీ కారు పేలుళ్ళలో మరణించాడో నిజానికి వాడు ఆత్మాహుతి దాడి చేసుకున్నాడు అన్నటువంటిదే చర్చలోకి వస్తోంది ఇప్పటికి. ఇంకా ఆ చేసినటువంటి ఆ ఉగ్రవాది ఉమర్, వాడికి ఈమె పక్కాగా తెలుసు అన్న విషయము ఇంటెలిజెన్స్ వర్గాలు కనిపెట్టాయి. ఫరీదాబాదు ఉగ్రవాద కుట్రలో కీలకమైన నిందితుడిగా ఉన్న ముజమ్మిల్తో ఈమెకు సంబంధం ఉంది అన్న విషయం చాలా డైరెక్ట్గా ఓపెన్గా తెలుస్తోంది. భారతదేశంలో ఉండే మహిళల్లో, ముఖ్యంగా ముస్లిముల్లో మతోన్మాదాన్ని రెచ్చగొట్టడానికి, అలాగే కొంతమంది హిందువులకు కూడా వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఉంటారు, కేవలం ముస్లింలలో మాత్రమే ఉండరు. మరికొంతమంది కూడా రకరకాల సిద్ధాంతాలకు ఆకర్షితులై కావచ్చు, భావాలకు ఆకర్షితులై కావచ్చు, హిందూ మతానికి వ్యతిరేకంగా పనిచేయడము, లేదా భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేయడము ఉంటారు చూడండి. అందులో అతివాద బ్యాచ్లు వాళ్ళందరినీ మెల్లిగా ఆకర్షించి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థ అయిన జైషే మహమ్మద్ చేస్తున్నటువంటి ప్రయత్నాలతో అనుసంధానం చేయడము, అందులోపలికి ఈ భారతీయ మహిళలను ఉపయోగించుకోవడము, దానికి సంబంధించిన కార్యక్రమాలు ఈమె ప్లాన్ చేసుకుందనమాట. సో ఇప్పుడు అర్థమైందండి, మనకు అప్పుడప్పుడు ఫేస్బుక్లో కూడా దర్శనమిస్తూ ఉంటాయి, బుర్కాలు వేసుకుని 10 రూపాయల డాక్టరు, 5 రూపాయల డాక్టరు, 10 రూపాయలకే వైద్యం చేస్తాను, ఏదో నేను దేశాన్ని ఉద్ధరించడానికి 10 రూపాయల వైద్యం చేయడానికి వచ్చాను అన్నట్టు కటింగ్ ఇచ్చేవాళ్ళు కొంతమంది కనిపిస్తూ ఉంటారు అక్కడక్కడ. కానీ వాళ్ళ వెనక ఏమేం జరుగుతోంది, ఎట్లా హిందువులకు వ్యతిరేకంగా వీళ్ళు రెచ్చగొడుతూ ఉన్నారు, భారతదేశానికి వ్యతిరేకంగా ఎట్లా తయారు చేస్తున్నారు, ఏ విధంగా మతోన్మాదం వైపు తీసుకెళ్తూ అతివాద గ్రూపులతో అనుసంధానం చేస్తున్నారు భారతదేశంలో ఉండే అమాయకులను అన్న విషయం కూడా గ్రహించలేని స్థితిలో చాలా మంది ఉంటారు. డాక్టర్ అనగానే ఒక రకమైన రెస్పెక్ట్ వెళ్ళిపోతారు. ఇప్పుడు చూడండి, పట్టుబడినటువంటి వాళ్ళల్లో ఎక్కువ శాతం మంది డాక్టర్లే ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ బుర్కా డాక్టర్ గురించి మనం కాసేపు పక్కన పెడితే, మరొకడు మీరు స్క్రీన్ మీద ఇప్పటివరకు చూస్తూ వచ్చారు ఇంకొకటి ఫోటో, డాక్టర్ ఉమర్ అండి, కారు నడిపిన వ్యక్తి. వాడి పూర్తి పేరు డాక్టర్ ఉమర్ ఉన్ నబీ అని చెప్పి పోలీసులు గుర్తించారు. అయితే అక్కడ జరిగినటువంటి పేలుళ్ళలో వాడి శరీరం మొత్తం ఛిద్రమైపోయింది. అయితే వాడి DNA samples collect చేశారు. వాడి కుటుంబ సభ్యుల శాంపిల్స్ను కలెక్ట్ చేసి దర్యాప్తు సంస్థలు ఇప్పటికే DNA టెస్టులు అవన్నీ చేస్తూ వస్తున్నారు. మరికొన్ని గంటల్లో తేలిపోతుంది వాడేనా కాదా అనేది. ఇప్పటికే తేలిపోయింది ఫోటోలు వీడియోల ద్వారా. బట్ DNA అనేది ఇంకా అల్టిమేట్ కదా. నెక్స్ట్ కోర్టులో ప్రవేశపెట్టడానికి కానీ ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్లడానికి కానీ DNA test అనేది ఉపయోగపడుతుంది. సో అది కూడా చేస్తూ ఉన్నారు. ఈ డాక్టర్ ఉమర్ వీడికి సంబంధించండి చాలా చాలా సంచలనాత్మకమైన విషయాలు రోజుకో ఒక్కటి వెలుగులోకి వస్తున్నాయి, ఇంకా చాలా వస్తాయి చూడండి. వీడు డాక్టర్ వృత్తిలో ఉంటూ ప్రాణాలు కాపాడాల్సినటువంటి వీడు ఇంత భయంకరమైనటువంటి దాడికి దిగడము చూస్తే మొత్తం భారతదేశంలో ఒక రకమైన షాక్ అనేది వచ్చేసింది. ఒరే డాక్టర్ల ముసుగులో కూడా ఇలాంటి పనులు చేస్తున్నారా వీళ్ళు అని చెప్పి. అంతకుముందు అండి వీడు ఒక పేషెంట్ చావుకు కారణమయ్యాడు ఈ డాక్టర్ ఉమర్ నబీగాడు. అలా కారణం అవడం వల్ల జాబ్ కూడా పోగొట్టుకున్నాడు అన్న విషయం బయటికి వచ్చింది. ఒకప్పుడండి జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో వీడు పనిచేసేవాడు. 2023లో సీనియర్ రెసిడెంట్గా పనిచేసినటువంటి టైంలో పేషెంట్స్ వీడి మీద చాలా కంప్లైంట్స్ ఇచ్చేవాళ్ళు. ఏమని అంటే అమర్యాదగా వ్యవహరిస్తూ ఉండేవాడు, పేషెంట్స్తో గొడవలు పడుతూ ఉండేవాడు అని చెప్పి చాలా కంప్లైంట్స్ వచ్చేవి. సరే, ఒకానొక టైంలో చాలా విషమ పరిస్థితుల్లో ఉండే ఒక పేషెంట్ను ఇతనికి అప్పగించారు, ఆ పేషెంట్ బాధ్యతను ఈ డాక్టర్ ఉమర్ నబీకి. కానీ ఆ పేషెంట్ని అక్కడ వదిలేసి వీడు అకస్మాత్తుగా ఎక్కడికి వెళ్ళిపోయాడు. బహుశా వీడి తీవ్రవాద నెట్వర్క్కి సంబంధించినటువంటి ఏదో కాల్ వచ్చి ఉంటుంది, ఇంకేదో యాక్టివిటీ చేయడానికో, ఏ మందుగుండు సామాగ్రి అందజేయడానికో, దాచిపెట్టడానికో ఏదో చేయడానికి వీడు ఎందుకో వెళ్ళిపోయాడు. వీడు అసలు పేషెంట్ను పట్టించుకోకుండా. ఆ టైంలో పేషెంట్ పరిస్థితి విషమించింది. ఇక అప్పటికే విషమించడం వల్ల మిగతా డాక్టర్స్ వచ్చి ప్రయత్నం చేసినా కానీ ఆ పేషెంట్ ప్రాణాలు కాపాడలేకపోయారు. వీడు అక్కడుండి ఆ పేషెంట్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. నర్సులు వచ్చి టక్కుని చెప్తే వీడు వెళ్ళాలి, ఇమీడియట్గా అటెండ్ అవ్వాలి, కావాల్సిన ఇంజెక్షన్స్ ఇవ్వాలి అని చెయ్యాలి. వీడు వదిలేసి వెళ్ళిపోయాడు. వీడు పేషెంట్ మరణించాడు. దాంతో సీనియర్ డాక్టర్లందరూ ఒక మీటింగ్ పెట్టుకొని ఒక కమిటీగా ఏర్పాటయ్యి వీడు కారణమయ్యాడు, ఈ డాక్టర్ ఉమర్ నబీ అనేవాడు పేషెంట్ చావుకు కారణం వీడే అని చెప్పి వీడిని ఉద్యోగంలోంచి పీకేశారు కూడా ఆ టైంలో. అయితే ఆ తర్వాత వీడేం చేశాడంటే హర్యానా రాష్ట్రంలోని ఫరీదాబాద్లో Al Falah school of medical science అందులో వచ్చి వీడు చేరాడు. సరే, ఈ మహిళా డాక్టర్ షహీను, వీడు ఇంకా ముజమ్మిలు వీళ్ళందరూ ఒకరికొకరు పరిచయం అవడము, తవ్వుతూ నా కొద్దీ ఇంకా చాలామంది డాక్టర్ల నెట్వర్క్లు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా ఫరీదాబాద్లో ఉండే Al Falah school of medical సైన్స్లో ఉన్నటువంటి లేదా అక్కడ చదివి వచ్చినటువంటి రీసెంట్గా ఆ డాక్టర్లలో చాలామంది పేర్లు బయటకు వస్తున్నాయి. అక్కడ ఏది హర్యానాలో ఉన్నటువంటి ఫరీదాబాద్లో ఉన్న ఆ మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి వాళ్ళు లేదా చదివినటువంటి వాళ్ళలో 40% మంది కాశ్మీర్కు చెందినటువంటి ముస్లిమ్స్ ఉన్నారు. అన్నట్టు మరో మహిళా డాక్టర్ పేరు కూడా బయటకు వచ్చింది. పోలీసులు ఆమెను కస్టడీలోకి తీసుకున్నారు. ఇంతవరకు ఆమె ఫోటో బయటకు రాలేదు, ఫోటో బయటకు వస్తుంది మరికొన్ని గంటల్లో. సహరాన్పూర్కు చెందిన డాక్టర్ పర్వేజ్ అన్సారీ, ఆమె ఇంటి మీద కూడా అండి దాడులు చేసి పోలీసులు ఆమెను కస్టడీలోకి తీసుకున్నారు. ఫరీదాబాద్ ఉగ్ర కుట్రలో ఉన్నటువంటి డాక్టర్ ఆదిల్తో ఈమెకు సంబంధాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఉత్తరప్రదేశ్లోని సహరాన్పూర్కి వెళ్ళి ఈ మహిళా డాక్టర్ని కొన్ని గంటల క్రితమే అరెస్ట్ చేశారు. జాతీయ దర్యాప్తు బృందాలు చాలా యాక్టివ్గా ఉన్నాయి, రంగంలోకి దిగారు. ఒక్కొక్కరిని అరెస్ట్ చేయడం కానీ, చాలా స్పీడ్గా ఈ నెట్వర్క్ని ఛేదిస్తూ వెళ్ళడం కానీ ఒక రేంజ్లో అల్లాడిస్తున్నారండి వీళ్ళందరినీ. అసలు వితిన్ 1.5 day 2900 కిలోల పేలుడు పదార్థాలను పట్టుకునేసరికి, హైదరాబాదులో కిలోల కొద్దీ విషం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఆ డాక్టర్ గారిని పట్టుకునేసరికి, ఈ జమ్మూ కాశ్మీర్లో దొరికినటువంటి డాక్టర్లు వాళ్ళు, వాళ్ళ నెట్వర్క్లు, వాళ్ళ దగ్గర చాలా చాలా తుపాకులు, మందుగుండు సామాగ్రి దొరికేసరికి ఏం చేయాలో అర్థం కాక ఆ ఫ్రస్ట్రేషన్లో ఇమ్మీడియట్గా ఆ red fort దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆ పని చేశారు. కారు తీసుకెళ్లడము, వాడిని వాడే పేల్చుకోవడం ఏదో చేశాడు. అది ఇంకా బయటికి వస్తుంది కంప్లీట్గా మనకి. సో మన జాతీయ దర్యాప్తు బృందాలు మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయండి. ఒక్కొక్కరిని అల్లాడిచి తొక్కి నారదీస్తూ ఉన్నారు. నెక్స్ట్ అమిత్ షా గారు ప్రకటించారు, ఒక్కడిని కూడా వదిలిపెట్టేది లేదు, ఈ కుట్రకు సంబంధమైనటువంటి వాడిని ఒక్కని కూడా విడిచిపెట్టేది లేదు, తొక్కి నారదీయడమే ఒక్కొక్కడికి అని అమిత్ షా గారు కూడా కొన్ని గంటల క్రితమే వార్నింగ్ ఇచ్చారు. సో చూడండి, బుర్కా వేసుకొని ముస్లిం మహిళ చూడడానికి ఏముంది, ముస్లిం మహిళ డాక్టరు, సమాజంలో గౌరవప్రదంగా బతుకుతోంది డాక్టరు, పైగా మహిళ, ఆమెనేమనడానికి వీల్లేదు, మహిళ అనే ఇమ్యూనిటీ, ఈ కోణంలో జనాలు చూస్తూ ఉంటారు. కానీ వెనక వీళ్ళు ఏమేం తతంగాలు చేస్తున్నారు, ఎన్ని దారుణాలు చేస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక సంఘటన ఉదాహరణ అనమాట. అంటే మన భారతదేశంలో స్లీపర్ సెల్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా పనిచేశారా ఏంటి, జైషే మహమ్మద్ సంస్థతో సంబంధాల మీద అనుమానాల క్రితమే 10 రోజుల క్రితం ఒక డాక్టర్ గారిని, ముఖ్యంగా మెడికల్ కాలేజీలో టీచ్ చేసే వాడిని అరెస్ట్ చేశారు. ఫరీదాబాద్ యూనివర్సిటీకి చెందినటువంటి వాళ్ళ పేర్లు, చాలామంది పేర్లు బయటకు వచ్చాయండి. అసలు ఈ మధ్య కాలంలో గత 2 రోజుల్లో భారీ స్థాయిలో స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాలు, ఆయుధాలు వాళ్ళు అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ తయారు చేశారు, ఎవడు ఏం చేస్తున్నాడో మొత్తం ఆ విషయాల మీద దర్యాప్తు అనేది కొనసాగుతోంది. వీళ్ళు ఒకరినొకరు కమ్యూనికేట్ చేసుకోవడానికి, మాట్లాడుకోవడానికి యూజ్ చేసినటువంటి సోషల్ మీడియా అకౌంట్స్, ఆ అకౌంట్స్లో ఉండే ఇతర సభ్యులు, వాళ్ళ నెట్వర్క్ ఒక్కొక్కరిని గుర్తించేటటువంటి పనిలో, పట్టుకునేటటువంటి పనిలో, ఛేదించేటటువంటి పనిలో మన దర్యాప్తు సంస్థలు పూర్తిగా నిమగ్నమై ఉన్నాయి. ఇప్పుడు జరిగినటువంటి ఈ ఢిల్లీ ఘటన తర్వాత జరగబోయేవి మీరు చూస్తే ఇక ఉగ్రవాదుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి, బయటికి రాదండి. నాకు తెలిసి ఒక్కొక్కడిని ఆల్రెడీ సగం కట్ అయి ఉన్నదాన్ని మిగతాది మొత్తం కట్ చేసి, లేకపోతే ప్యాంట్లోకి తొండలు వదిలిపెట్టి ఒక్కొక్కడిని ఎక్కడో చీకటి గదుల్లో వేలాడదీస్తారు. అది మాత్రం damn sure, just wait and see. Amit Shah గారు ఎలా ఉన్నారో మీరు చూసే ఉంటారు. నక్సలైట్ల విషయంలో అసలు ఎంతమంది చెప్పినా ఎవరు చెప్పినా వెనక్కి వెళ్ళట్లేదు. మార్చి 2026 నక్సలైట్ అనేవాడు ఉండకూడదు, లొంగిపోతావా పైకి లేచిపోతావా, ఇంత ఇంత అగ్రెసివ్గా ముందుకెళ్తున్నారు అమిత్ షా గారు. అలాంటిది ఇప్పుడు ఢిల్లీలో సంఘటన జరిగింది అనేసరికి నెక్స్ట్ ఏ రేంజ్ అగ్రెసివ్నెస్ ఉంటుంది, ఏమేం చేస్తారనేది జస్ట్ వెయిట్ అండ్ సీ. చచ్చారా ఒక్కొక్కడు మాత్రం ఇప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన తర్వాత. కాబట్టి జనాలండి ఒకటి గుర్తుపెట్టుకోండి, భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు తగ్గితే ఎంపీ సీట్లు అంత ఎక్కువగా భారతదేశం రిస్క్లో పడినట్టే. భారతీయ జనతా పార్టీకి ఎంత ఎక్కువ మెజారిటీ ఉంటే అంత సురక్షితంగా ఉంటుంది భారతదేశం. ఇదేదో ఒక్కరోజు మాట్లాడుతున్నటువంటిది కాదు. గత 30 సంవత్సరాల నుంచి మీరు భారతదేశానికి సంబంధించిన భద్రతను విశ్లేషించి ఆలోచించుకోండి, మీకే తెలుస్తుంది. ఎందుకంటే అంతర్జాతీయంగా అండి చాలా చాలా ఈక్వేషన్స్ చాలా మారిపోతాయి. ముఖ్యంగా డెమోక్రటిక్ కంట్రీ లోపల నెంబర్ గేమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నెంబర్స్ కొంచెం తగ్గేసరికి ఏమవుతుంది తెలుసా, అంతర్జాతీయంగా ఉండే రకరకాల వాళ్ళు, రకరకాల బిజినెస్లు చేసుకునే వాళ్ళు, రకరకాల ప్లాన్లు వేసేవాళ్ళు, రకరకాల ఇండస్ట్రియలిస్టులు భారతదేశం లోపల చేతులు పెట్టి, not only India, democratic countries విషయం చెప్తూ ఉన్నాను. నెంబర్ గేమ్లో ఏమన్నా తేడా కొట్టింది అని అంటే చాలా చాలా ఈక్వేషన్స్ మారిపోతాయి. బీజేపీ ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత సెక్యూర్డ్గా ఉంటుంది భారతదేశం. ఎన్ని ఎక్కువ సీట్లుంటే అంత ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఒక వాయిస్ ఉంటుంది. ఏమన్నా ఒక గట్టిగా ఒక బలమైనటువంటి చర్య ఏదన్నా తీసుకోవాలి అన్నా, ఒక కొత్త చట్టాన్ని తీవ్రవాదులకు వ్యతిరేకంగా బలమైనటువంటి చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని ఓకే చేయించాలి అని చెప్పి అన్నా నెంబర్స్ చాలా ఇంపార్టెంట్ కదండి. ఆ యాంగిల్లో ఆలోచించండి, మీకు తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకా చాలా చాలా బలమైన చట్టాలు తీసుకురావాలి అని చెప్పి అంటే ఇమ్మీడియట్గా కాంగ్రెస్ పార్టీ నో అంటది, ఇమ్మీడియట్గా కమ్యూనిస్టులు నో అంటారు, ఇమ్మీడియట్గా వేరే పార్టీస్ మమతా బెనర్జీ పార్టీ నో అంటది, ఆ పార్టీ నో అంటది. పార్లమెంట్ లోపల వీళ్ళ మైండ్లో చాలా ఉంటాయి. నాకు తెలిసి అబ్కీ బార్ 400 పార్ అని మోదీ గారు అనుకున్నారు చూడండి, 400 ఎంపీ సీట్లు వస్తాయని, సరే కనీసం 350 వస్తాయని చెప్పి ఎస్టిమేషన్ వేసుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ ప్లాన్ చాలా ఉంది, చాలా బలమైనటువంటి చట్టాలు తీసుకురావాలి భారతదేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా. అంతకుముందు ఏం చేయాలో 10 సంవత్సరాలు చేశారు కదండి. జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఆర్టికల్ 370 రద్దు చేశారు, డిమానిటైజేషన్ తీసుకొని వచ్చారు, ఒక డిజిటల్ రెవల్యూషన్ తీసుకొని వచ్చారు. జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో చాలా చాలా నెట్వర్క్స్ను వీళ్ళ చేతుల లోపలికి తీసుకురాగలిగారు. ఒకప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో 400 నుంచి 500 వరకు ఉగ్రవాద సంస్థలు, రకరకాల ఉగ్రవాద సంస్థలు పనిచేస్తూ ఉండేవి. ఈరోజు వాటి సంఖ్య చాలా చాలా తగ్గిపోయింది. 5, 10 జిల్లాకు అలా అంతా కిందికి తీసుకొని వచ్చారు. ఆ 5, 10 వాటిని కూడా నెక్స్ట్ ఏరేయాల్సినటువంటి అవసరం ఉంది. నాకైతే నమ్మకం ఉందండి, నెక్స్ట్ అమిత్ షా గారి విశ్వరూపం ఏంటనేది డ్యామ్ షూర్గా మనం చూస్తాము. ఒక్కొక్కడికి బ్యాండ్ భారతే ఇంకా.